నమస్తే, welcome to our channel. నేను అంకిత. సరోగసీ ట్రీట్మెంట్ ద్వారా చాలామంది అయితే ఇప్పుడు పిల్లలు కంటూ ఉన్నారు. మనం ఎక్కువగా ఎక్కడ వింటున్నామంటే సెలబ్రిటీస్ దగ్గర వింటున్నాము. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కువైపోవడం వలన సెలబ్రిటీస్ విషయాలకు వస్తే అవి ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇలాగే సెలబ్రిటీసే కాకుండా చాలామంది మనకి తెలియని వాళ్ళు కూడా ఇదే ట్రీట్మెంట్ని తీసుకుంటున్నారు. సో అసలు ఎలా ఈ సరోగసీ ద్వారా పిల్లల్ని కనొచ్చు అన్న టాపిక్, సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు Ferty9 fertility centre Secunderabad branch నుంచి డాక్టర్ సంధ్య ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi doctor.
Hello.
Doctor, ఇప్పుడు చూసుకుంటే సెలబ్రిటీసే అని ఎందుకు అంటున్నానంటే సెలబ్రిటీస్ కాకుండా చాలామంది ఈ మధ్యకాలంలో ఇలాంటివే చేస్తున్నారు. కాకపోతే మనకి తెలియదు. సెలబ్రిటీస్ అనగానే ఎక్కువగా ఫోకస్ అయిపోతూ ఉంటారు, స్ప్రెడ్ అయిపోతుంది సోషల్ మీడియాలో. కాబట్టి అందరికీ కూడా అర్థమవుతుందని సెలబ్రిటీస్ అంటున్నాను. సో ఇప్పుడు చూస్తే ఇప్పుడు మేబీ హీరోయిన్స్ బ్యూటీ అని చెప్పొచ్చు, వాళ్ళు దాన్ని కాపాడుకోవడం అనొచ్చు, లేకపోతే ఆర్ఎల్స్ ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు. మరి వీళ్ళ ఎగ్స్ అండ్ ఫీమేల్ స్పర్మ్ తీసి వేరే పర్సన్లో ఇంజెక్ట్ చేసినప్పుడు వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఆ పర్సన్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీరు అంటే సెలబ్రిటీస్ విషయంలోకి వచ్చినప్పుడు స్పర్మ్, అదే వాళ్ళ ఎగ్, వాళ్ళ పార్ట్నర్ స్పర్మ్ తీసుకుని వేరే ఆ ఎంబ్రియో ఫామ్ చేసి వేరే ఫీమేల్లో పెట్టి పెంచడం అనేది సరోగసీ అంటారు. సో ఈ సరోగసీ ఇది వరకు అంటే ఏఆర్టీ లా, సరోగసీ లా వచ్చే ముందు ఎవరైనా చేసుకునేవారు. కమర్షియల్ సరోగసీ అంటాం అనమాట దాన్ని. అంటే partner who is carrying that పర్సన్కి డబ్బులు ఇచ్చి ఇది చేసేవారు.
ఎస్.
అది commercial surrogacy. At present according to ART laws, commercial surrogacy is banned in India. We do altruistic surrogacy. అంటే సరోగేట్ మదర్ వాలంటీర్ చేస్తుంది, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కాకుండా తను వాలంటీర్ చేస్తుంది, అంటే గర్భదానం చేయడానికి.
ఓకే.
అది కొన్ని క్రైటీరియాకి మాత్రమే మనం at present in India we can do surrogacy. అంటే కొన్ని ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది ఏఆర్టీ లా.
ఓకే.
ఇదివరకైతే ఎవరు పెట్టేవాళ్ళు చేసుకునేవారు. So it has become rampant. అది కట్ డౌన్ చేయడానికి ఓన్లీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, బేబీని క్యారీ చేయలేని వాళ్ళకి మాత్రమే సరోగసీ వాడుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఇండియాలో. సో వాళ్ళు ఎవరెవరు అంటే, ఒక బేబీని క్యారీ చేస్తే ఆ మదర్ హెల్త్కే రిస్క్, అంటే లైఫ్కే రిస్క్ ఉంది, అలాంటప్పుడు సరోగేట్ మదర్లో పెట్టచ్చు.
ఓకే.
రెండోది, చాలాసార్లు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసాం అయినా ఫెయిల్ అయిపోయింది, 4 సార్లు చేసాం, 5 సార్లు చేసాం, more than 3 times recurrent implantation failure ఉంది, అలాంటి వాళ్ళు సరోగేట్ మదర్ని అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
మూడోది, అసలు వాళ్ళకి ఎండోమెట్రియం లైనింగ్ అంటే గర్భాశయం లోపలి లైనింగే లేదు, అసలు థిన్గా ఉంటుంది, అసలు లైనింగే లేదు, లేకపోతే లైనింగ్లో అతుకులు ఉన్నాయి, అలాంటి వాళ్ళు సరోగేట్ మదర్ని అప్రోచ్ అవ్వచ్చు. ఆఫ్టర్ మెజిస్ట్రేట్ లా, అంటే ఆఫ్టర్ పర్మిషన్ రావాలి ఏఆర్టీ దాని నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాతే వాళ్ళు సరోగసీకి వెళ్ళచ్చు. నాలుగోది, అసలు వాళ్ళకి గర్భాశయమే లేదు, అలాంటి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు. అండాశయాలు ఉన్నాయి కానీ కొన్ని గర్భాశయం అనేది లేదు అసలు ఆ ఫీమేల్కి. So she can approach for surrogacy. So ఇంకొకటి ఏంటి అంటే చాలాసార్లు బేబీని పెడుతున్నాము కానీ రికరెంట్గా అబార్షన్స్ అనేవి అయిపోతున్నాయి. సో అలాంటి వాళ్ళు సరోగసీ కోసం అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
అంతేకాని just for commercial aspects, beauty కోసం అని, there is no medical reason లేదు అన్న వాళ్ళకి ఇప్పుడు ఇండియాలో సరోగసీ చేసే ఆప్షన్ లేదు.
ఓకే.
సో అలాని ఏఆర్టీ బిల్ అనేది పాస్ అయింది. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు they have to get a permission from the concerned ART society.
Okay.
ART కొంచెం యూనిట్ ఉంటుంది, స్టేట్ బోర్డు ఉంటుంది, ఏఆర్టీ బోర్డు, అక్కడి నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి.
Okay.
సరోగసీ సెంటర్ ఏ అయితే సెంటర్ అయితే సరోగసీ చేస్తుందో వాళ్ళకి కూడా పర్మిషన్ రావాలి. ఇవి రెండు ఉన్నప్పుడు మాత్రమే మనం సరోగసీకి వెళ్ళొచ్చు.
Okay.
That is the thing which is now happening in India. So surrogacy permissions కొన్ని సెంటర్స్కి వచ్చాయి, రీసెంట్గా మా సెంటర్కి కూడా వచ్చింది.
Okay.
సో అలాంటి వాళ్ళు అండ్ ఈ లా ప్రకారమే మనం సరోగసీకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఓకే. అయితే మ్యామ్, ఇప్పుడు సరోగసీకి వెళ్ళే ఎవరైతే లేడీ ఉంటుందో వాళ్ళకి ఏజ్ లిమిట్ అనేది ఉంటుందా దీంట్లో?
ఇప్పుడు సరోగసీ అప్రోచ్ అయిన పేరెంట్స్ ఉంటారు కదా, ఇంటెండింగ్ పేరెంట్స్, ఇంటెండింగ్ కపుల్ అంటాం వాళ్ళని.
ఓకే.
ఎవరు కావాలనుకుంటున్నారో సరోగసీ ద్వారా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇంటెండింగ్ కపుల్, ఆ వాళ్ళు కూడా men should be less than 55 years age, women should be less than 50 years of age.
Okay.
After that వాళ్ళు సరోగసీ కూడా అప్లై చేసే ఇది ఉండదన్నమాట. సో ఈ ఏజ్ లిమిట్స్ అనేది కూడా ఏఆర్టీ గైడ్ లైన్స్ ప్రకారం రీసెంట్గా ఇచ్చింది. సో వాళ్ళు సరోగేట్ మదర్ని అప్రోచ్ అవ్వచ్చు. సరోగేట్ మదర్కి కూడా కొన్ని క్రైటీరియా ఉంటాయి. వాళ్ళకి ఆల్రెడీ ఒక చైల్డ్ పుట్టి ఉండాలి అండ్ వాళ్ళకి ఏమి మెడికల్ హెల్త్ ఇష్యూస్ అవి ఉండకూడదు.
ఓకే. ఓకే.
ఆ మదర్, ఆ సరోగేట్ ఫీమేల్ యొక్క హస్బెండ్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. సో ఇవన్నీ క్రైటీరియా ఫుల్ఫిల్ అవ్వాలి. మ్యాజిస్ట్రేట్ నుంచి, ఏఆర్టీ బోర్డు నుంచి, కోర్టు నుంచి కూడా కన్సర్న్ రావాలి. ఇవన్నీ జరిగిన తర్వాతే మనం సరోగసీకి వెళ్ళొచ్చు అనమాట.
అయితే ఇప్పుడు సరోగసీ ద్వారా పుట్టిన పిల్లలు ఎలా ఉంటారు మ్యామ్? అంటే నార్మల్గానే ఉంటారా కంపేర్ టు నార్మల్ డెలివరీలో పుట్టిన బేబీస్?
సరోగసీ ద్వారా పుట్టిన పిల్లలు the parental jeans, ఎవరి జీన్స్ అయితే వాళ్ళే పోలికలతో ఉంటారు.
ఓకే.
వాళ్ళకి నార్మల్గా ఎలా ఉంటారో అలాగే ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఆ పేరెంట్స్ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఏదైనా ఉంటే అవి సంక్రమిస్తాయేమో కానీ అదర్వైజ్ నార్మల్గా ఎలా ఉంటారో ఆ ఇంటెండింగ్ కపుల్ లాగే వాళ్ళు కూడా ఉంటారనమాట.
ఓకే. అంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అట్లాంటిది ఏది డిఫరెంట్గా ఏమి ఉండదు కదా?
నార్మల్ పాపులేషన్లో ఎలా ఉంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అవే ఉంటాయి, కానీ స్పెషల్గా హెల్త్ ఇష్యూస్ అయితే వాళ్ళకి సరోగసీ వల్ల అయితే ఏమీ రావు.
Okay. Okay. Thank you doctor. So చూసారు కదా, నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then watch our channel. This is Ankita signing off.